యేసయ్యా, వాడుకో యేసయ్యా, నీ పని. వాడుకోకముందే నన్ను వాడుకో, వాడుకోకముందు నన్ను వాడుకో. ఆమేన్. ప్రభువా, నాలో బలం ఉన్నప్పుడే, నాలో ఆరోగ్యం ఉన్నప్పుడు నన్ను వాడుకొని, నిశ్చయంగా నువ్వు అలా విధంగా అనుకుంటే నా దేవుడు నిన్ను వాడుకునబోతున్నాడు. నీ కుటుంబాన్ని, నీ పిల్లల్ని కూడా తన పరిచర్యలో వాడుకునబోతున్నాడు. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. అందరూ మోకరిద్దాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడానికి స్తోత్రాలు, మహోన్నతుడానికి స్తోత్రం, మహాగణుడైన దేవానికి స్తోత్రం. ఈ పునరుత్థాన ఆరాధనలో ప్రభువా, మీరు మాతో మాట్లాడిన ప్రతి మాట కొరకై నీకే వందనాలు, స్తోత్రాలు, స్తోత్రం ప్రభువా, నీకే వందనాలు. ఇదిగో నైనా, పశువుల పాకలో ఒక తొట్టిగా వాడుకున్నట్టుగా నన్ను వాడుకో నాయనా.